భారతీయ జనతా యువ మోర్చా బీజేవైఎం గూడూరు ఆధ్వర్యంలో గూడూరు పట్టణంలో స్థానిక జెడ్పీ బాలుర హైస్కూల్లో పుల్వామా ఘటనలో అమరులైన సైనికులకు ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా బీజేవైఎం రాష్ట్ర అధికార ప్రతినిధి గిద్దలూరు మనోజ్ కుమార్ మాట్లాడుతూ రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి పద్నాలుగో తేదీన పుల్వామాలో భారత సైనికులను పాకిస్తాన్ తీవ్రవాద సంస్థ ఆత్మాహుతి బాంబు దాడి వలన భారత సైనికులు నలభై మంది చనిపోవడం జరిగిందన్నారు.
ఏ అయితే ఐఎస్ఐ తీవ్రవాదులు ఉన్నారో వాళ్ళు ఏం చేశారంటే మన భారత సైనికుల్ని చంపాలి అనే ఉద్దేశంతో వాళ్ళు ఒక అతన్ని పెట్టి అతను ఏం చేశారంటే బాంబు మన శరీరానికి అతని శరీరాన్ని కట్టేసుకున్నాడు. జోహార్ అమరవీరులారా, జోహార్ అమరవీరులారా, భారత్ మాతాకి. త్యాగం వృధా పోదు, మీ త్యాగం వృధా కాదు. భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఈరోజు గూడూరు పట్టణంలో స్థానిక జడ్పీ బాలుర హై స్కూల్లో ఏదైతే పుల్వామా ఘటన రెండు వేల పంతొమ్మిదిలో ఫిబ్రవరి పద్నాలుగున జరిగిందో అమరులైనటువంటి సైనికులకి నలభై మంది సైనికులకి నివాళులర్పిస్తూ ఈ కార్యక్రమం నిర్వహించాము. ఏదైతే రెండు వేల పంతొమ్మిది పద్నాలుగో తేదీన మూడు గంటల పదిహేను నిమిషాలకు మధ్యాహ్నం ఏదైతే పాకిస్తాన్ ఐఎస్ఐ తీవ్ర మూక ఆత్మహత్య దాడి చేసి నలభై మంది భారత సైనికుల్ని పొట్టన పెట్టుకుని ఈరోజు ఆ యొక్క ఘటన జరిగింది. ఆ బ్లాక్ డేగా ఈరోజు ప్రకటిస్తూ ఈ యొక్క ప్రతి సంవత్సరం రెండు వేల పంతొమ్మిది నుంచి ఈ కార్యక్రమం నిర్వహిస్తూ ఏదైతే సైనికులకి నివాళులర్పిస్తూ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ముఖ్యంగా ఏదైతే భారతదేశం కోసం యొక్క త్యాగం చేసి మరణించినటువంటి ఏ అయితే సైనికుల యొక్క ఆశయాన్ని ఎక్కడికి పోదు, మీ త్యాగం వృధా కాదని చెప్పి ప్రతి ఒక్క విద్యార్థి తెలియజేస్తూ ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఎందుకంటే ఎండనక వాననక చలికి ఈ యొక్క భారతదేశ సరిహద్దులో సైనికులు పనిచేస్తూ మన దేశ రక్షణ కోసం పనిచేస్తున్నటువంటి గొప్ప యోధులైనటువంటి ఈ యొక్క సైనికుల అమర వీరుల త్యాగాలను ఖచ్చితంగా గుర్తు చేసుకోవాలనే ఉద్దేశంతో దేశభక్తి ప్రతి ఒక్క విద్యార్థులకు తెలియాలి. ఈ దేశంలో ఉంటూ ఈ దేశం కోసం పనిచేస్తూ దేశ అభివృద్ధిని ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహించాము. సో ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి పాఠశాలలో యువత విద్యార్థులు అందరూ కలిసి నిర్వహించాలనే కార్యక్రమంతో ఈ యొక్క కార్యక్రమం నిర్వహించాము. ఈ యొక్క కార్యక్రమంలో ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్క సైనికులు కూడా మేము త్యాగాలు చేసినటువంటి సైనికులకి నివాళులర్పిస్తూ వాళ్ళ త్యాగం వృధా కాదు, మేమున్నాము, విద్యార్థులుగా యువతగా మేమున్నాము, ఈ దేశాన్ని ముందుకు తీసుకెళ్తామనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది.